చూడండి మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో వచ్చినటువంటి ఈ పార్సల్లు మనం అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది మనకు ఆన్లైన్ ఫ్లిప్కార్ట్లో తెప్పించడం జరిగినది. ఇక్కడ చూడండి, ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఇవ్వబడి ఉన్నాయి, అడ్రస్ కూడా ఉంది మిత్రులారా. ఇప్పుడు మనం దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. చూడండి మిత్రులారా, నా చేతితోని ఈ ప్యాకెట్ పై ఉండే కవర్ను నేను చించుతున్నాను మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ మరొక కవరు కూడా ప్యాక్ చేయబడి ఉంది. ఈ కవర్ను కూడా మనం ఇప్పుడు తీసివేద్దాం మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ కవర్ అనేది చాలా గట్టిగా అతికించబడి ఉన్నది. అయినప్పటికీ నేను తీయడానికి కొరకు ప్రయత్నిస్తున్నాను మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఈ కవర్ను నేను నా చేతి ద్వారా తీస్తున్నాను మిత్రులారా. ఈ ప్యాకెట్ చాలా స్ట్రాంగ్గా ఉన్నది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ రేటింగ్ ఇవ్వమని, తర్వాత వారి ఫోన్ నంబర్ అన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగినది మిత్రులారా. ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ గర్ల్స్ యొక్క పంజాబీ డ్రెస్ మిత్రులారా. ఇది మనకు ఆన్లైన్లో కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు రావడం జరిగినది మిత్రులారా. ఇది గర్ల్స్ పంజాబీ డ్రెస్ మిత్రులారా. ఇది మనకు ఆన్లైన్లో కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే రావడం జరిగినది మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూస్తున్నటువంటి డ్రెస్ గర్ల్స్ డ్రెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు రావడం జరిగినది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ డ్రెస్ ఏ విధంగా ఉన్నదో మీరు ఈ వీడియోలో చూడవచ్చు మిత్రులారా. ఇది girls dress, girls Punjabi dress మిత్రులారా. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.